తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావుకు పితృవియోగం కలిగింది. ఆయన తండ్రి విశాఖపట్నం మాజీ శాసనసభ్యుడు పల్లా సింహాచలం కన్నుమూశారు. దీనిపై రాష్ట్ర IT, విద్యాశాఖ మంత్రి నారా లోకేశ్ తీవ్ర విచారం వ్యక్తం చేశారు. సింహాచలం ఆత్మకు శాంతి చేకూరాలి అని ప్రార్థిస్తూ వారి కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఈ సందర్భంగా పల్లా సింహాచలంతో తెలుగుదేశం పార్టీకి ఉన్న అనుబంధాన్ని, ఆయన అందించిన సేవలను మంత్రి లోకేశ్ గుర్తు చేసుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుండి తెలుగుదేశం పార్టీకి పల్లా సింహాచలం అమూల్యమైన సేవలు అందించారని, పార్టీ సీనియర్ నాయకుడిగా ఆయన పాత్ర ఎంతో కీలకమైనది అని లోకేశ్ పేర్కొన్నారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో జరిగిన శాసనసభ ఎన్నికల్లో విశాఖపట్నం టూ నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా విజయం సాధించి ఆ ప్రాంత అభివృద్ధికి విశేషంగా కృషి చేశారని ఆయన కొనియాడారు. పల్లా సింహాచలం సౌమ్యుడిగా, నిరాడంబరంగా ప్రజలతో మమేకమయ్యేవారని లోకేశ్ తెలిపారు. కాగా విశాఖ సీతంపేటలో ఉన్న సింహాచలం భౌతికకాయాన్ని ఆదివారం ఉదయం ఆరు గంటలకు గాజువాకలోకి ఆయన నివాసానికి తీసుకువస్తారు. పదకొండు గంటలకు అంత్యక్రియలు జరుగుతాయని కుటుంబ సభ్యులు తెలిపారు.